This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మొదటి నుంచి కూడా ఈ రెడ్ క్రాస్ అనుబంధంగా పనిచేయడము, రెడ్ క్రాస్లో అందరినీ సభ్యత్వం ఎక్కువగా చేయించడం, తర్వాత యువకులను ప్రోత్సహించడం, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం, వీటిని అన్నింటినీ కూడా మరి ఎంఆర్ఓ స్థాయిలో ఎక్కువగా చేసేది. మరి ఆ స్థాయిలో ఉన్నప్పుడు అప్పుడు అప్పటి గవర్నర్ తివారీ గారు నాకు గోల్డ్ మెడల్ అనేది ఆయన చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా పని చేస్తే తప్పనిసరిగా గుర్తింపు వస్తుంది అనేది నాకున్నటువంటి ఫీలింగ్. రక్తదానం చేయడం వల్ల పేదవారు ఈ రెడ్ క్రాస్ యొక్క రక్తదానం శిబిరాలు ఏర్పాటు చేసి రక్తం నిల్వ చేసి పేదవారికి మాత్రం అందించేటటువంటి అవకాశం. పేదవాళ్ళు ఎవరైతే డబ్బులు పెట్టి రక్తాన్ని కొనలేరో, మరి డబ్బులు పెట్టి వాళ్ళు కొనలేని స్థితిలో ఉన్నటువంటి వారికి ఈ రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళ యొక్క రక్తాన్ని, నిల్వ ఉన్న రక్తాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమంగా పేదవారి ప్రాణాన్ని నిలబెట్టేటటువంటి అవకాశం ఈ రక్తదాన శిబిరాల వల్ల ఏర్పడుతుంది.